హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఒక వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకొక విషయం అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి natural vlogs, daily routine vlogs share చేస్తూ ఉంటాను. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. టైం వచ్చేసి 7 కూడా అవ్వలేదండి, 6:30 7 మధ్యలో అయింది. టైం నాకు సరిగ్గా గుర్తులేదు. ఆ టైంలో కొంచెం బయట ఊడ్చేసి ముగ్గు పెట్టుకుందాం అన్నట్టుగా వచ్చానమాట. అప్పటికే ఎండ చూడండి ఎలా వేసిందో. నేను మామూలుగా అయితే పొద్దున్నే లేవగానే ఊడ్చేసి ముగ్గు వేసేస్తానండి. కానీ ఈరోజు ఏంటంటే లోపల చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవి చేసుకొని వచ్చి బయట నీట్గా ఊడ్చుకుంటున్నాను అనమాట. అందుకనే కొంచెం ఎండ కూడా వచ్చేసింది. ఈ టైంలో ఊడుస్తున్నాను. కొంచెం ముందే ఊడ్చేసి ఉంటే బాగుండేది, ఇంకా అట్లా వదిలేయడం ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడే ఇంకా ఊడుస్తున్నాను అనమాట. పిల్లలిద్దరికైతే ఈరోజు స్కూల్ ఉందండి. నేను టిఫిన్ వచ్చేసరికి పూరి చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. మీకు అర్థమవుతుందా నా వాయిస్ కొంచెం చేంజ్ అయ్యింది? నిన్న చెప్పాను కదా కొంచెం హెల్త్ బాగాలేదు, ట్యాబ్లెట్స్ అవి వేసుకుంటున్నాను అని చెప్పేసి. క్యూర్ అయ్యిద్ది అని అనుకున్నాను కానీ లేదండి, అస్సలు తగ్గలేదు. జలుబు దగ్గుతో పాటు బాడీ పెయిన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఒక చిన్న పని చేయడం, మళ్ళీ కొంతసేపు రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ ఏదైనా ఒక పని చేయడం, రెస్ట్ తీసుకోవడం అలా చేస్తున్నాను. మరి ఇంకా తప్పదు కదా, బాగున్నా బాగాలేకపోయినా ఇంకా మన పనులు మనమే చేసుకోవాలి కాబట్టి ఇంకా తప్పదు. హెల్త్ బాగున్న రోజు మనమే చేసుకోవాలి, బాగాలేని రోజు కూడా మనమే చేసుకోవాలి. అందుకనే నాకు కొంచెం ఈరోజు పనులన్నీ కూడా కొంచెం లేట్ అవుతున్నాయి అనమాట. బాడీ సెట్ అవ్వలేదు, బాగాలేదనమాట. లేదంటే కొంచెం ఎర్లీగానే ఊడ్చేసి ముగ్గు పెట్టేసుకుంటాను. ఇంకా 2 డేస్ వేసుకోవాలేమో ట్యాబ్లెట్స్. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టుందండి, గొంతంతా నసనసగాను, వాయిస్ చిన్న చిన్నగా ఇప్పుడే చేంజ్ అవుతుందనమాట. ఇంతటితో ఆగిపోతే బాగుండు, కంటిన్యూ అవ్వద్దు అని చెప్పేసి అనుకుంటున్నాను. చెప్పాను కదా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి అని చెప్పేసి ఈరోజే ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఏం పనులు ఏంటనేవి నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇక్కడైతే నీట్గా ఊడ్చేసానండి. ఊడ్చిన తర్వాత మొత్తం చిమ్మేసి కడుగుతున్నా అనమాట. నిన్న నైట్ కూడా నాకు నిద్ర పట్టలేదండి. ఊరికే దగ్గు వస్తూ ఉండింది, కళ్ళు పెడతా ఉంది. ట్యాబ్లెట్స్ అవి వేసుకున్నా కూడా అసలు తగ్గట్లేదు. లవంగం ఉంటుంది కదా, లవంగం మనం చప్పరిచ్చామనుకోండి నోట్లో పెట్టుకొని, మనకేంటంటే కొంచెం ఆ దగ్గు కంట్రోల్ అయ్యిద్ది. నేను రెగ్యులర్గా అలానే చేస్తూ ఉంటాను. ఎప్పుడు నాకు జలుబు దగ్గు వచ్చినా కూడా మెడిసిన్ యూస్ చేసేదానికంటే కూడా నేను లవంగం కానీ లేదంటే కొంచెం ఎక్కువ హాట్ వాటర్ తాగడం కానీ అట్లా ఏమైనా చేస్తూ ఉంటాను. కానీ మెడిసిన్ అసలు యూస్ చేయను. ఈసారి మెడిసిన్ వాడుతున్నాను, లవంగం తింటున్నాను, అయినా కూడా అస్సలు క్యూర్ అవ్వట్లేదండి. ఎందుకనో మరి. నైట్ కూడా నాకు అస్సలు నిద్ర లేదనమాట. లేవటం కూడా చాలా లేటుగా లేచాను. అంటే నైట్ అంతా నిద్ర పట్టట్లేదు, తెల్లారిగట్టకు నిద్ర వచ్చేస్తుంది. మళ్ళీ పొద్దున్నే ఏమో పనులు ఉంటాయి కదా అని చెప్పేసి హడావిడిగా లేస్తున్నాను. హడావిడిగా లేస్తునేసరికి అంటే ఇప్పుడు మనం మంచి నిద్రలో ఉన్నాం అనుకోండి, ఉన్నట్టుండి నిద్ర లేస్తే ఎలా ఉంటుంది, తలనొప్పి వచ్చేస్తుంది కదా, అట్లా అయిపోతుంది అనమాట. మరి ఆ టైంకి లేవకపోతే ఇంట్లో పనులు అవ్వవు కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, ఇంకా పనులు ఉంటాయి కాబట్టి ఉన్నట్టుండి ఉలిక్కిపడి లేస్తున్నాను అనమాట. పనులు అవ్వలేదు, పిల్లలు వెళ్ళాలి అని చెప్పేసి. అందుకని ఇంకొంచెం ఎక్కువైపోతుంది. ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను, కానీ మనకి ఒక్కరోజు నైట్ నిద్ర పట్టలేదు అంటే దాని ఎఫెక్ట్ నెక్స్ట్ 2-3 డేస్ అలాగే ఉంటుందండి. ఇప్పుడు నేను కూడా సేమ్ ప్రాబ్లం అనమాట. వాయిస్ అయితే చెప్పుకోవడానికి నేను అంతకుముందు నైట్ టైం కూర్చునేదాన్ని, ఇప్పుడు కొంచెం టైం చూసుకొని బాగుండట్లేదు కదా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ టైంలో వాయిస్ ఇవ్వడానికి చూస్తున్నాను అనమాట. ఎందుకనంటే మనకి మధ్యాహ్నం టైంలో కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుందండి, ఒక 1 అవర్ కానీ ఒక 40 మినిట్స్ కానీ. ఆ టైంలో నేను వాయిస్ చెప్పడానికి చూస్తున్నా. ఈ మధ్య అలవాటు చేసుకుంటున్నా అలాగా. ఎందుకనంటే నైట్ నిద్రపోకపోతే నాకు ఆ ఎఫెక్ట్ చెప్పాను కదా, ఒక 2-3 డేస్ అలాగే ఉంటుంది, బాగుండట్లేదు, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పేసి. అందుకని నేను మధ్యాహ్నం టైంలో వాయిస్ ఇవ్వడానికి చూస్తున్నాను. కానీ ఈ మధ్య హెల్త్ బాగుండకపోతునేసరికి నాకు నిద్ర లేకపోయేసరికి ఇంకొంచెం ఎక్కువ అయిపోతుంది. వర్క్ మాత్రం తప్పట్లేదు, పొద్దున్నే పొద్దున్నే లేవాల్సి వస్తుంది. తర్వాత బయట ముగ్గు పెట్టేశానండి. చాలా చిన్న ముగ్గేలండి, నాకు పెద్ద పెద్ద ముగ్గులు ఏమీ రావు. అంటే అది ఆ టైంకి నాకున్న ఇంట్రెస్ట్ని బట్టి అనమాట. ఏముందిలే ఒక ముగ్గు వేసేద్దాం అనుకుంటే రోజువారీ వేసే చిన్న చిన్న ముగ్గులు వేసేస్తాను. లేదు వాళ్ళు కొంచెం మంచిగా వేయాలి అనిపించింది అనుకోండి, కొంచెం పెద్ద ముగ్గులు వేస్తాను అనమాట. నా చెయ్యి ఎట్లా తిరిగితే ఇంక అట్లాగా కొంచెం మంచి ముగ్గు పెద్దది వేయాలంటే వేస్తాను, లేదులే ఎందుకులే అంత ఓపిక లేదులే అనుకుంటే నాకు రోజువారీ వేసే చిన్న చిన్న ముగ్గు ఏది వేయాలనిపిస్తే అది వేసేస్తాను అనమాట. ఎలాగోలా అయిపోతుందిలేండి, ఇంటి ముందు మనకు ముగ్గు ఉండటం ఇంపార్టెంట్, అది పెద్ద ముగ్గా చిన్న ముగ్గా అనేది కాదు. 7 కూడా అవ్వలేదు, అయినా సూర్యుడు చూసారా భగభగ మండిపోతున్నాడు అనమాట. పొద్దున పొద్దున్నే ఇంట్లో ఉంటేనే ఇలా ఉంది, బయటకు వెళ్ళి పనులు చేసుకునే వాళ్ళకి ఇంకా మధ్యాహ్నం చుక్కలు కనపడతాయి అనమాట. మామూలు ఎండ ఉండదు. ఆ బండి మీద మా ఆయన కూడా ఎక్కువ బండి మీదే తిరుగుతారండి, అటు ఇటు వర్క్స్ ఉంటాయి అని చెప్పేసి. మామూలు ఎండలు లేవండి అసలు. నాకు లోపల ఉండే ఇలా అనిపిస్తుంది, పాపం బయట తిరిగే వాళ్ళకి ఇంకా అసలు తట్టుకోలేరు అనమాట ఈ ఎండలకి. ఈ రోజు టిఫిన్ వచ్చేసరికి పూరీ చేస్తున్నా అండి. దీని కాంబినేషన్ నేను అసలు ఈరోజు కర్రీ చేసే ఓపిక నాకు అస్సలు లేదు. పూరీ వరకు అంటే చపాతీ చేసినా ఉట్టి చపాతీ తినాలంటే మా పిల్లలు అస్సలు తినరు. అదే పూరి అనుకోండి, మనకి కర్రీ కానీ ఏమైనా ఇవ్వకపోయినా సరే వాళ్ళు హ్యాపీగా తినేస్తారనమాట. పూరి కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై అయి ఉంటుంది కదా, వాళ్ళకి నచ్చిద్ది. ఉట్టి పూరి తినమన్నా తినేస్తారు. అందుకని చెప్పేసి నేను చపాతీ చేద్దాం అనుకుని కూడా లేదు ఈరోజు పూరి చేద్దాము అని చెప్పేసి పూరీలు చేస్తున్నా అనమాట.
కర్రీ ఏమీ వేయనండి, తినేస్తారు. ఇంకా మేము కూడా ఇంట్లో ఏవో ఒకటి ఉంటాయి కదా పచ్చళ్ళు కారాలు, అట్లా వేసుకొని తినేస్తాము. కర్రీ చేసే ఓపిక నాకు అస్సలు లేదు. మొన్న వేసిన ఇడ్లీ పిండి అయిపోయింది. మళ్ళీ నిన్న 2 డేస్ నేను వరుసనే కంటిన్యూగా గారెలే వండానమాట. ఇక అందుకని చెప్పేసి పిండ్లు ఏమీ లేవు. చాలా రోజులు అయిపోతుంది ఇంట్లో చపాతీ చేసి కూడా. మామూలుగా అయితే రెగ్యులర్గా చపాతీ చేసేదాన్ని, కానీ ఈ మధ్య చాలా తగ్గించేసాను అనమాట. అంటే వారానికి ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ అయినా చపాతీ నైట్ టైం కానీ మార్నింగ్ టైం కానీ ఏదో ఒక టైంలో చేసేదాన్ని. కానీ ఈ మధ్య చెయ్యట్లేదండి. కొంచెం ఈ దోశలు ఇడ్లీలు ఇవే చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి చాలా రోజులు అయిపోయింది కదా పూరీలు చపాతీలు కూడా చేసి, ఈరోజు చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. పిండి కలిపి అయితే పక్కన పెట్టేశానండి. ఇది మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకుంటే ఇక్కడ చపాతీ చేసుకుంటాను నేను, అందుకని నీట్గా అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నా. కలుపుకునేటప్పుడు కొంచెం పిండి పడింది అనమాట. అంటే నేను ఎప్పుడు పూరీ పిండి కానీ చపాతీ పిండి కానీ ఏదైనా సరే చేసే ముందు ఒకసారి జల్లించుకుంటానండి. అలా జల్లించామనుకోండి అందులో నలకలు కానీ ఏమైనా ఉంటే పోతాయి అనమాట. అందుకని చెప్పేసి జల్లించుకుంటాను. జల్లించేటప్పుడు కొంచెం పిండి పడింది. ఇంకా ఎలాగో నేను దాని మీదే చపాతీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను కాబట్టి మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటే వేరే ప్లేట్ కానీ లేదంటే వేరే ఏదైనా పీట కానీ ఏమీ అవసరం లేకుండా దాని మీదే చపాతీ చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. అంతకుముందు నేను పూరీ చేశాను అనుకోండి, అవి అప్పుడలాగే ఉండేవి, ఎందుకనో తెలియదు. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా ఎంత టిప్స్ ఫాలో అయినా యూట్యూబ్లో చూసి అస్సలు వచ్చేవి కాదండి. నేను అసలు ఎన్ని తిప్పలు పడేదాన్నో. అందరికీ వీడియోస్ చూస్తున్నప్పుడు అందరూ పూరీ చేస్తుంటే చక్కగా పొంగుతుంది, నేను చేసే పూరి ఎందుకు పొంగట్లేదు అని చెప్పేసి అనుకునేదాన్ని. నిజం చెప్పాలంటే బాగా ఫీల్ అయ్యేదన్నమాట. ఎందుకు ఇంత కష్టపడి ఇంత ఇష్టంగా చేస్తున్నా కూడా పూరీలు ఎందుకు పొంగట్లేదు అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ ఈ మధ్య మనం చేసిన పూరీలు కూడా మంచిగానే పొంగుతున్నాయండి. చాలా హ్యాపీగా ఉండిందనమాట. ఫస్ట్ టైం పూరీలు పొంగినప్పుడు నాకు కామెంట్ కూడా వచ్చింది. అంటే అంతకుముందు వీడియోలో కూడా నేను షార్ట్ వీడియోలో షేర్ చేశా, ఎందుకనో నేను పూరీలు చేస్తుంటే పొంగట్లేదు, ఒక్కసారన్నా నేను చేసే పూరీలు పొంగాలి అని చెప్పేసి నాకు చాలా ఆశగా ఉంది, కోరికగా ఉంది అని చెప్పేసి చెప్పాను. ఆ టైంకి కామెంట్ పెట్టారు, ఇలా చేయాలి అలా చేయాలి, నువ్వు ఇలా ఇలా చేస్తున్నావు అందుకని నీకు పూరీలు పొంగట్లేదు అని చెప్పేసి చాలామంది చాలా కామెంట్స్ చేశారనమాట ఆ వీడియో కింద. ఆ తర్వాత నేను ఒక కొన్ని డేస్ అలా గ్యాప్ ఇచ్చిన తర్వాత నేను ఏం ప్లాన్ చేసుకోలేదు ఇలా చేయాలి అలా చేయాలని, నార్మల్గా చేసేసాను. ఆ పూరీలు పొంగిపోయాయి. ఆ వీడియో కింద కూడా కామెంట్స్ వచ్చినాయి, అబ్బో ఫైనల్గా పూరీలు పొంగాయి మీ ఇంట్లో కూడా అని చెప్పేసి కామెంట్ చేశారనమాట. నేను చాలా నవ్వుకున్నా. మీరు చేసే కామెంట్స్కి నేను చాలా నవ్వుకుంటా అండి. మా ఆయన నేను ఇద్దరం కూర్చుంటాము, ఈరోజు వీళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పేసి ఇద్దరం కామెంట్స్ చూసి నవ్వుకుంటూ ఉంటాం అనమాట. చాలా ఫన్నీగా ఉంటాయి కొన్ని, చాలా నన్ను ఎంకరేజ్ చేసేలాగా ఉంటాయి. అంటే నెగెటివ్ కూడా ఉంటుంది. కానీ మేమేంటంటే నెగెటివ్ని పక్కన పెట్టేసేయాలని ముందే అనుకున్నాం అనమాట. మా ఆయన అయితే అసలు పట్టించుకోరులేండి. నేను కూడా అంతగా ఏమి మైండ్కి తీసుకోను అనమాట, వదిలేస్తాను. నెగటివ్ ఏమైనా వచ్చినా కూడా మనకి రావులేండి అంత పెద్దగా నెగటివ్ కామెంట్స్ ఏమి, చాలా తక్కువ వస్తాయి. అలా నెగటివ్ కామెంట్స్ని పక్కన పెట్టేస్తే చాలా పాజిటివ్ కామెంట్స్ అయితే వస్తాయి అనమాట. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఈ పూరీ చూడంగానే నాకు గుర్తొచ్చింది. చూసారా మా ఇంట్లో పూరీలు పొంగుతున్నాయి, అబ్బా నాకు కూడా పూరీలు చేయడం వచ్చింది. అలా పూరీలు చేసేసాను, అందరము తినేసాం. ఫస్ట్ పిల్లలకి ఇచ్చాను, చిద్వికి ఇస్తాను ఫస్ట్. చైత్ర ఎలాగో రెడీ అయ్యి ఉండదు కాబట్టి చిద్వి రెడీ అయ్యి ఉంటాడు కదా, చిద్వికి ఇచ్చేస్తాను. తర్వాత చైత్ర తీసుకుంటుంది. చైత్రకి అమ్మకి ఇద్దరు ఒకటేసారి ఇచ్చేస్తాను అనమాట. వాళ్ళు తినేశారు, తర్వాత మేము కూడా తినేసాము. అంటే ఇక్కడ మీరిద్దరూ కూర్చొని ఏం రాసుకుంటున్నారు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఏం చేస్తామండి, మనం ఏదైనా ఒక పని పెట్టుకున్నాము అని అంటే అది ఒక్కసారిగా అనుకోగానే అయిపోదు కదా. కొన్ని మనం ముందు నుంచే ప్రిపేర్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఏం కావాలి, ఎంత కావాలి, ఎవరెవరు, ఎంతవరకు, ఇవన్నీ కూడా చూసుకోవాలి. కాబట్టి మనకి ముందు ముందు వీడియోస్లో చెప్తాను అని నిన్న కూడా చెప్పాను. ఏంటి ఊరిస్తున్నావు ప్రతిసారి నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో అని అంటున్నావు, ఎందుకు ఈ సస్పెన్స్ అని చెప్పేసి అనుకోకుండా అబ్బా నేను ఆల్రెడీ మీకు చెప్పేశాను. కాకపోతే నేను ఒక ప్లాన్ ప్రకారం వీడియో షేర్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను కాబట్టి అలానే షేర్ చేస్తున్నాను, అందుకనే చెప్పట్లేదు. అంతేగాని వేరే రీజన్ అయితే ఏం లేదనమాట. కావాల్సినవన్నీ కూడా చిన్న ఫంక్షన్ లాంటిది ఒకటి ఉందండి, దానికోసం ఏమేం కావాలి, ఎంత కావాలి, ఎవరెవరు, ఇవన్నీ కూడా మేము రాసుకుంటున్నాం అనమాట. ఒక్కో రోజు ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్తున్నాము. ఏమైనా చిన్న చిన్న అకేషన్స్ వస్తున్నాయి, మనం ఇద్దరమే కొన్ని కొన్ని చేసుకోవాలి అని అనుకున్నప్పుడు నాకు కొంచెం టెన్షన్ వచ్చేస్తుందండి. ఎందుకనంటే మామూలుగా ఇంట్లో జరిగే చిన్న చిన్న ఫెస్టివల్స్ అవన్నీ అంటే మనకి మనమే ఉంటాం కాబట్టి ఏదో చేసేసుకుంటాం. కానీ నలుగురిని పిలుచుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం నాకు కొంచెం టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. అందులోనూ ఎవరి సపోర్ట్ లేకుండా మేమిద్దరమే మంచి చెడు మాట్లాడుకొని మేమే చెయ్యాలి అని అంటే కొంచెం టెన్షన్ ఉంటుందన్నమాట. ఆ ఫంక్షన్ అయిపోయేంత వరకు కూడా ముందు నుంచే మాట్లాడుకుంటాం, అంటే ఏం చేయాలి, ఏ రోజు ఏ పని చేయాలి, అదంతా కూడా ఒక షెడ్యూల్ ప్రకారం రాసుకుంటాం అనమాట. దాని ప్రకారం పనులు చేసుకుంటూ ఉంటాము. ఇది మా చేతుల మీదుగా జరుగుతున్న రెండవ ఫంక్షన్ అండి. ఫస్ట్ది కూడా అలానే చాలా ప్లాన్ చేసుకొని చాలా జాగ్రత్తగా చేసుకున్నాం అనమాట. ఇది సెకండ్. నాకు తెలిసి అలవాటు ఉన్న వాళ్ళైతే ఇంత టెన్షన్ పడరేమో. మాకు ఎవరు సపోర్ట్ లేదు కాబట్టి ఏది చేసినా మా విషయంలో కానీ మా పిల్లల విషయంలో కానీ మేమే నిలబడి మేమే చేసుకోవాలి. మా లైఫ్ స్టార్ట్ అయినప్పటి నుంచి అలానే నడుస్తుంది. మాకు అదొక ప్రౌడ్ ఫీలింగ్ అని కూడా చెప్పాలి. సపోర్ట్ ఉంటే ఎవరైనా వెళ్ళిపోతారు ముందుకి. ఏ సపోర్ట్ లేకుండా ఇద్దరము చేసుకుంటున్నాం అంటే నిజంగానే చాలా ప్రౌడ్ ఫీలింగ్ అనమాట. ఇంకా దాని గురించి మేము మాట్లాడుకుంటున్నాం అనమాట. నేను మా ఆయన కూర్చొని కొంతసేపు మాట్లాడుకున్నాం, ఒక హాఫ్ అన్ అవర్ అలా. అంటే హాఫ్ అన్ అవర్ మాట్లాడుకుంటే అదంతా నేను మీకు పెట్టలేను కదా, కొంతసేపు ఎడిట్ చేసి మీతో షేర్ చేయాలి కదా అన్నట్టుగా షేర్ చేశాను. అది ఏంటి అనేది నాకు తెలిసి నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుందండి. ఎక్కడికి వెళ్తున్నాము, ఏం జరుగుతుంది, ఎందుకు ఈ హడావిడంతా అనేది నెక్స్ట్ వీడియోలో పక్కాగా చెప్పేస్తాను. నేను బ్లౌజులు కుట్టమని బయట ఇచ్చానండి. అయితే నేను ఒక 4 డేస్ ముందే వస్తానని చెప్పాను. వాళ్ళు కూడా సరే ఆ టైంకే రండి కుట్టేస్తామని చెప్పేసి అన్నారు. కానీ నేను 4 డేస్ తర్వాత వెళ్ళినా కూడా ఇంకా అవ్వలేదంట. ఈవినింగ్ మళ్ళీ రమ్మన్నారు, వెళ్ళాలి. మనకు పక్కనే లేండి, పెద్ద దూరం ఏం కాదు కాబట్టి సరే వస్తాలే అని చెప్పేసి వచ్చేసాను అనమాట రిటర్ను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే పనులు జరుగుతూ ఉన్నాయండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో కానీ, డైలీ రొటీన్ వ్లాగ్తో కానీ, లేదంటే ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ వీడియోతో కానీ మళ్ళీ మీ ముందుకు వస్తా. మీరు మాత్రం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.